నూతన సాంకేతికతను మరియు అవకాశాలను అందిపుచ్చుకుని ఎంఎస్ఎంఈలు మరింతగా ఎదగాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికార మరియు సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రపంచ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని శుక్రవారం ఉదయం తిరుపతిలోని తాజ్ హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు ఎస్పీ సోమనాథ్, రాష్ట్ర M S M E development corporation chairman Tammireddy Sivasankararao, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, రాష్ట్ర M S M E development corporation C E O M Vishwa, Tirupati Satyavedu ఎమ్మెల్యేలు ఆరణి శ్రీనివాసులు, కె ఆదిమూలం, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మలతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ నూతన సాంకేతికతను మరియు అవకాశాలను అందిపుచ్చుకుని ఎంఎస్ఎంఈలు మరింతగా ఎదగాలన్నారు. ప్రపంచ ఎంఎస్ఎంఈ దినోత్సవాన్ని తిరుపతిలో నిర్వహిస్తున్నందుకు తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ప్రతినిధులకు మంత్రి హృదయపూర్వక అభినందనలు తెలిపారు. నిన్న జరిగిన రివర్స్ బయ్యర్ సెల్లర్స్ మీట్లో పాల్గొన్న వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నానన్నారు. ఈ సంవత్సరానికి ఎంఎస్ఎంఈ డే థీమ్ అయిన సస్టైనబుల్ గ్రోత్ మరియు ఇన్నోవేషన్కు ఎంఎస్ఎంఈల పాత్రను పెంపొందించడంపై ఎస్పీ సోమనాథ్ ప్రసంగం అత్యంత ప్రేరణాత్మకంగా ఉందన్నారు. టెక్నాలజీ స్వీకరణ, పరిశ్రమ పునరుజ్జీవన మరియు ఎంఎస్ఎంఈల అభివృద్ధికి ఆయన సూచనలు అమూల్యమైనవన్నారు. ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్రావు తమ్మిరెడ్డి ఎంఎస్ఎంఈ రంగానికి సంబంధించి పలు అంశాలపై గౌరవంగా పనిచేస్తున్నారని, రివర్స్ బయ్యర్ సెల్లర్స్ మీట్ను విజయవంతం చేయడంలో ఆయన పాత్ర కీలకమైనదన్నారు. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఎంతో ఉత్సాహంగా తోడ్పాటును అందిస్తున్నారని, ఆయన భాగస్వామ్యం ఎంఎస్ఎంఈలకు ప్రేరణగా నిలుస్తోందన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి, Satyavedu ఎమ్మెల్యేలకు ధన్యవాదాలు తెలిపారు. ఈరోజు అనేక సంస్థలు ఎంఎస్ఎంఈలను మద్దతు ఇవ్వడానికి జ్ఞాపకార్థ ఒప్పందాలపై ఎంఓయూలపై సంతకాలు చేశారని, ముఖ్యంగా ఎన్ఎస్ఈ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లతో కుదిరిన ఒప్పందం ఎంఎస్ఎంఈలకు ఐపీఓ వైపు తీసుకువెళ్లే కీలకమైన అడుగని, ఇది ఎంఎస్ఎంఈ ఫైనాన్సింగ్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తుందన్నారు. జూన్ ఇరవై ఏడవ తేదీని అంతర్జాతీయ ఎంఎస్ఎంఈ దినోత్సవంగా ఐక్యరాజ్యసమితి ప్రకటించిందని, ఎంఎస్ఎంఈలు వ్యవసాయం తర్వాత రెండవ అతిపెద్ద ఉద్యోగ కల్పనదారులుగా నిలిచారన్నారు. ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాల్లో తొంభై శాతం ఎంఎస్ఎంఈలేనని, అరవై నుంచి డెబ్బై శాతం ఉద్యోగాలు వీటి ద్వారానే సృష్టించబడుతున్నాయన్నారు. సుమారు యాభై శాతం ప్రపంచ జీడీపీకి ఎంఎస్ఎంఈలే కారణమన్నారు. భారతదేశంలో ముప్పై శాతం జీడీపీకి, నలభై ఐదు శాతం ఎగుమతులకు, పదకొండు కోట్లకు పైగా ఉద్యోగాలకు ఎంఎస్ఎంఈలే వెన్నెముక అన్నారు. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సర్వే ప్రకారం పరిశ్రమలు రాష్ట్ర జీవీఏలో ఇరవై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం వంతు కల్పిస్తున్నాయని, ఇందులో ఎంఎస్ఎంఈల పాత్ర అత్యంత ప్రధానమైనదన్నారు. ఈ రంగం సామాజిక, ఆర్థిక స్థితిగతుల అభివృద్ధికి ఎంతో ఉపకారం చేస్తుందని తెలిపారు. జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని బాధ్యతగా చేపట్టిన వెంటనే ఎంఎస్ఎంఈ, ఎస్ఆర్ఈపీ మరియు ఎన్ఆర్ఐ శాఖలతో కూడిన ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేశారని, ఇది దేశంలోని ఏ ఇతర రాష్ట్రంలో లేదన్నారు. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే దృష్టికోణంతో ఎంఎస్ఎంఈలు జీవనోపాధి మరియు ఎన్ఆర్ఐ పెట్టుబడుల మధ్య వారధిగా పనిచేస్తోందన్నారు. సెర్ప్ ద్వారా ఎస్హెచ్జీ మహిళలకు ఉపాధి అవకాశాలను కల్పించడం, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో చర్యలు తీసుకుంటున్నామని అన్నారు.
ఈరోజు జూన్ ఇరవై ఏడో తారీఖు ప్రపంచం అంతా కూడా ఇంటర్నేషనల్ ఎంఎస్ఎంఈ డే, అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్కి ఒక ప్రత్యేకంగా ఒక రోజు జరుపుకున్నటువంటి రోజు ఈరోజు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో సుమారు అరవై శాతం ఎంఎస్ఎం బిజినెసెస్లో ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి ఎంటర్ప్రైజెస్. అంతేకాకుండా అరవై నుంచి డెబ్బై శాతం ఎంప్లాయ్మెంట్ కూడా ఈ ఎంఎస్ఎంఈస్ నుంచే క్రియేట్ అవుతా ఉంది ప్రపంచం అంతా కూడా. యాభై శాతం జీడిపిలో కూడా ఎంఎస్ఎంఈఏ కల్పిస్తుంది. మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా M S M E thirty percent G D P value చేస్తుంది. సుమారు యాభై శాతం వరకు ఎక్స్పోర్ట్స్ కూడా చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో IT ఎలాగైతే మన రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రతి కుటుంబానికి ఒక IT ఎంప్లాయీని తీసుకు తయారు చేశారో, అదే దశగా ఎంఎస్ఎంఈస్ని ప్రోత్సహిస్తూ, ఎంఎస్ఎంఈస్కి కావాల్సినటువంటి సదుపాయాలు కల్పిస్తూ, ఎంఎస్ఎంఈస్కి కావాల్సినటువంటి టెక్నాలజీని జతకూడుస్తూ, బ్యాంక్ లింకేజ్ చేస్తూ, భవిష్యత్ కాలంలో ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా ప్రతి కుటుంబాన్ని నుంచి ఒక పారిశ్రామికత రావాలని ఈరోజు పెద్ద ఎత్తున మా అందరినీ కూడా శాసనసభ్యులు కానీ మేము కానీ ఇక్కడ ఎంఎస్ఎంఈస్ని ప్రోత్సహించడానికి ఒక పెద్ద పెద్ద ఎత్తున కార్యాచరణ చేయడం జరుగుతుంది. సో దాని నిమిత్తమే ఈరోజు one seventy five constituency one seventy five కాన్స్టిట్యున్సీస్లో one seventy five M S M E parks అవ్వచ్చు, అలాగే flatted factories in every constituency, ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాన్సెప్ట్ని తీసుకొచ్చి దానికి కూడా ఒక ప్రతిపాదన తయారు చేసి ముందుకు తీసుకెళ్తున్నారు.